సంపూర్ణ భక్తి. కింద చెప్తున్నాడు నిష్కళంకమైన భక్తి. ఒకసారి చూడండి, ఇరవై ఏడో వచనం చదవండి తొందరగా.
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా.
ఇదిగో ఫస్ట్ చెప్పిన మాట గుర్తుంది కదా, నోటికి కళ్ళం పెట్టుకోవాలి, ఆ నోటితో శాపనార్థాలు పలకకూడదు, దరిద్రపు మాటలు పలకకూడదు, శుభం పలకాలి, విజయం పలకాలి, దీవెన పలకాలి, ఆదరణ పలకాలి, ఆరోగ్యం పలకాలి, ఆశీర్వచనం పలకాలి. అంతేకాదు కుటుంబ సభ్యులు రోగులై ఉంటే కూర్చోబెట్టి ప్రార్థన చేయాలి, మనమే ప్రార్థన చేయాలి, బయట వాడికి భారం ఉండదు, మనదే బాధ్యత, మనదే భారం. మన కన్నీళ్లు దేవుని ముందు ఉండాలి, మనం సాధించుకోగలుగుతాం. ఒకవేళ ప్రభు చిత్తమై ప్రభు తీసుకుంటే మనందరికీ మాట్లాడి చెప్పి తీసుకుంటాడు, దానికి తగిన పరిష్కారం చూపించి తీసుకుంటాడు. అది ఆయన చిత్తమైతే అదే చెప్తాడు. లేదు మీరు మొరపెడుతున్నారు, నా బిడ్డకి సమయం అయిపోయింది, నేను తీసుకుంటున్నానని మీతో మాట్లాడి తీసుకుంటాడు. నా బిడ్డ ఎక్కడుంటే క్షేమమో నాకు తెలుసు, మీరు నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నా బిడ్డ ఇంక ఇంత మించి ఉంటే తనకి క్షేమం కాదు, నేను తీసుకుంటున్నాను చెప్పి తీసుకుంటాడు. లేకపోతే స్వస్థపరుస్తాడు. మొత్తానికి ఏదో ఒకటి మాత్రం క్లారిటీ వచ్చింది. మీరు గట్టిగా మొర్ర పెడితే పోయే ప్రాణం కూడా అక్కడ ఆగిపోవాల్సిందే, ఆగిపోయింది. జోక్ కాదు నేను చెప్పేది. ఎనిమిది సంవత్సరాల క్రితం చనిపోవాల్సింది నా తండ్రి, ఎనిమిదేళ్లకు ముందు చనిపోవాల్సింది నా తండ్రి. మీరు నమ్మండి నమ్మకపోండి, నిజం చెబుతున్నాను నేను. డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్ ప్రకారం, డాక్టర్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం, రిపోర్టు సర్టిఫికేట్ కాదు, సర్టిఫికేట్ స్కూళ్ళలో ఇస్తారుగా, రిపోర్ట్ ప్రకారం ఎనిమిదేళ్లకు ముందే అయిపోవాలి ఆయన. మోకాళ్ళు కన్నీరు గార్చి ప్రార్థన చేశా. కుటుంబం అందరినీ కూర్చోబెట్టుకొని ఒకటే ప్రార్థన, ఇన్ని సంవత్సరాలు కష్టపడి మమ్మల్ని పోషించి బ్రతికించాడు, ఈరోజు నేను అంత కష్టపడి నా తండ్రికి ఆహారం పెట్టి ఆయన చూసుకునే టైంలో ఆయన వెళ్ళిపోయేటట్టున్నాడు, ప్రభువా నా కోసం మా నాయనను బ్రతికించవా అని అడిగా. నా కోసం ఒక ఛాన్స్ ఇచ్చి నా తండ్రిని బ్రతికించవా అంటే నా ఆశ ఎనిమిదేళ్లు తీర్చాడు. ఎనిమిదేళ్లు, ఎనిమిది సంవత్సరాలు సేవ చేస్తాను ప్రభువా, మా నాన్నకి అవకాశం ఇయ్య అని అడిగా. బెడ్ మీద పడ్డాడు, మళ్ళా లేచి సైకిల్ తొక్కేటట్టు చేశాడు దేవుడు. అంటే కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, నాకెందుకు, నమ్మితే ధన్యులు, లేకపోతే నేను చేయగలిగింది ఏం లేదు. కానీ నేను చెప్పింది నిజం. కన్నీళ్లు గార్చి మోకాళ్ళుని ఒక్కటే మాట, నీ దయగలిగితే నేనేమడుగుతున్నా, నా తండ్రికి సేవ చేస్తానని అడుగుతున్నా, ఒక ఛాన్స్ ఇవ్వు నాకు. ఒక ఏడు రెండేళ్ళు అవకాశం ఇస్తాడు అనుకున్నా, ఏడు ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు ఛాన్స్ ఇచ్చాడు.
ఎనిమిదేళ్ల తర్వాత నేనే, అబ్బా చలికాలం వస్తుంది, డిసెంబర్ నెల వచ్చింది, ఇప్పుడు ఆయనకి ఇబ్బంది అయిద్దేమో, చలికి స్నానపానాదులకి ఇబ్బంది అయిద్దేమో అనుకున్నా. అంతే, డిసెంబర్ తొమ్మిది మధ్యాహ్నం భోంచేశాడు, చక్కగా స్నానం చేసుకొని భోంచేశాడు, పండుకున్నాడు. సాయంత్రం ఆరింటికి లేచి కూర్చున్నాడు, మళ్ళా పండుకున్నాడు, వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకో ఫోటో ఉంది ఇరా నాయన, నువ్వు వేయాలనుకుంటే ఇంకో ఫోటో ఉందిరా. చూస్తాడుగా, చూస్తారు, చూశారుగా మీరు, మా నాన్న మీకు తెలియంది ఏముందిలే. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, మన ప్రార్థనకి జవాబిస్తాడా ఇవ్వడా అంటే, నిజంగా నిండు మనసుతో ఆయన ముందు మోకాళ్ళు నీ కన్నీరు గార్చి నువ్వు అడుగు, తప్పకుండా ఛాన్స్ ఇస్తాడు ఆయన. తర్వాత మళ్ళా నా అనుమతితోనే మళ్ళా నెల రోజుల ముందు నాకు చూపించి, తెల్లని వస్త్రాలు కట్టుకొని, రెండు వస్తువులు చేత పట్టుకొని చక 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 నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు నాకు దర్శనంలో. ఒక్క వన్ మంత్ ముందు. అంటే ఏంటో తెలుసా, సిగ్నల్ ఇస్తున్నాడు, ఒరే నీకు తండ్రి అయితే అయ్యాడు, నాకు కుమారుడు రా, నా బిడ్డ అక్కడ ఉండటం యాతన పడతాడు, ఇంక వద్దు, నువ్వు పర్మిషన్ ఇరా నేను తీసుకుంటా. ఆ తర్వాత వచ్చింది నాకు ఈ ఆలోచన, ఇబ్బంది పడతాడేమో అని. అలా అనుకున్నా వెళ్ళిపోయాడు. ఒకవేళ నేను ఆ మాట అనుకోకుండా ఏం పర్లా ఇంకా చేస్తానంటే ఇప్పుడు కూడా ఉంచేవాడేమో. కానీ నేను మాట్లాడుతుంది మాత్రం వాస్తవం. సృష్టికర్త అండి ఆయన. ఎనిమిదేళ్ళేంది, ఎనిమిదేళ్ళేంది హిజ్కియాకి అసలు టైం అయిపోయింది లెక్క, హిజ్కియాకి అయిపోయింది. యెషయా అనే ప్రవక్తను పంపించాడు. నా దాసుడు ఏడుస్తున్నాడు, నేను ఉంటానా పోతానా అని, నేను తీసుకుంటానని చెప్పు, తీసుకోవటానికి ఆ బలహీనత పెట్టాను, ఇంకా ఉండ నేను తీసుకుంటాలే నేను, ఆయన సమయం అంతవరకే, ఆ మాట చెప్పు అన్నాడు. యెషయా పోయి హిజ్కియాకి ఈ మాట చెప్పాడు, నీవు బ్రతుకవు, దేవుడు పిలుస్తున్నాడు నిన్ను, కాబట్టి ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పాడు. అప్పుడు హిజ్కియా ఏం చేశాడు తెలుసా? ఇంటికి పోయి చూసుకోండి, ఇప్పుడు టైం లేదు. రాజుల రెండవ గ్రంథం ఇరవై అధ్యాయం ఐదో వచనం. హిజ్కియా గోడ తట్టు ముఖం తిప్పుకొని ఏడ్చాడు, ప్రభువా యెహోవా, నీ సత్యమును అనుసరించి నీ సన్నిధిలో యథార్థవర్తనుడనే ఎలాగూ నడుచుకుంటునో నీవే ఎరుగుదువు ప్రభువా అంటాడు. ఏంది నాయనా నీ ఏడుపు, ఇంకా బతకాలనుందయ్యా. సరే బతుకయ్యా, ఎన్నేళ్ళు ప్రభువా? ఒకేడా రెండేళ్ల? మళ్ళీ యెషయాకి చెప్పాడు, నీవు పోయి నా ప్రజల అధిపతి యొద్దకు పోయి, హిజ్కియా వద్దకు పోయి, ఇదిగో నీ పితరుల దేవుడు దావీదునకు దేవుడైన వాడు నీతో చెప్పు సంగతులేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను, నేను నిన్ను బాగు చేసేదను, ఇంకను పదునైదు సంవత్సరముల ఆయుష్యము నీకు ఇచ్చేదను. ఓ బతుకుపో, ఇంకా పదిహేనేళ్ళు బతుకుపో. ఛాన్స్ ఇచ్చాడు నా దేవుడు. ఎన్నేళ్ళు? పదిహేను సంవత్సరాలు. ఆయన ఇష్టం అండి. అయిపోయింది అన్నదాన్ని మళ్ళా పదిహేను ఏళ్ళు బతికిచ్చాడు. చిరాకు పుట్టిందనుకో పదిహేను ఏళ్ళు ఉండగానే తీసేస్తాడు అవసరం అయితే. ఏందంట, వీడి ఎగస్టాలు ఎక్కువైంది ఇంక ఈయన ఉంచదలుచుకోలేదంటే పదిహేను ఏళ్ళు ముందే లాగి అవతల పడేస్తాడు. అంటే అర్థమైందా? పదిహేను ఏళ్ళు ముందే అవసరమైతే అయిపోయినోడికి పదిహేను ఏళ్ళు పెంచుతాడు అవసరమైతే. శూన్యమైపోయిందన్న దానిలో నుంచి సుందరమైన సృష్టిని పుట్టించిన వాడు నా దేవుడు. హల్లెలూయా చెప్పు, గట్టిగా చెప్పు. కాబట్టి ఏం దిగులు పడద్దు, కృంగిపోవద్దు, నిరాశ గురి కావద్దు. విశ్వాసంతో ప్రార్థన చేయి, పట్టుదలగా ప్రార్థన చేయి, కలిసి ప్రార్థన చేయండి. ఇంటి పరిస్థితులు మారిపోతాయి, ఒంటి పరిస్థితులు మారిపోతాయి, కుటుంబంలోని వ్యక్తుల పరిస్థితులు మారిపోతాయి. నా దేవుడు అలా ఎన్నో కార్యాలు చేశాడు. నేను చెప్తున్నా, నువ్వు మోకాళ్ళేసి పట్టు పట్టావంటే పోయే ప్రాణం కూడా అక్కడ కొట్టుకుంటూ ఆగాల్సిందే. నువ్వు మోకాళ్ళు నాకు తెలియదు, నువ్వు ఆపాల్సిందే అంటే ఇంకా ఆ గుట్టగుట్టలాడుతూ అటు ఉండాల్సిందే. తెలివైన వాళ్ళు ఏం చెబుతారు తెలుసా? ఒక అక్క తన అన్నగా చెప్పింది, అన్నా దేవుడు నాతో మాట్లాడాడు, నన్ను తీసుకుంటానంటున్నాడు, నన్ను అప్పచెప్పన్నా అందంట. నన్ను అప్పచెప్పన్నా అందంట ఒక అక్క తన అన్నతో. ఇద్దరు సేవకులే. అన్న చెల్లిని దగ్గర పట్టుకొని అలాంటి మాటలు అనవాకో, సైతానుగాడు వింటాడు. అలాంటి మాటలు అనవాకు, సైతాను వింటాడు. ఇప్పుడే అప్పచెప్పేది ఏందమ్మా నిన్ను, ఇంకా చా ఇంకా సేవ చేయాలి మనం, ఇంకా చాలా చేయాలంటే నా వల్ల కాదన్నా, నాకు ఇంకా అవకాశం లేదు, ప్రభు నాతో మాట్లాడుతున్నాడు, నువ్వు అప్పచెబితే తీసుకుంటాడు, నువ్వు అప్పచెబితే తీసుకుంటాడు అంటే ఆయన ప్రార్థన చేసి ప్రభు చేతికి అప్పచెప్పి నాకు పోయిందా, అప్పటిదాకా అంతే ఉంది. ఏందనుకుంటున్నారు పరిశుద్ధులు? పరిశుద్ధుల ప్రార్థన అంటే దేవుని భక్తులు, దేవుని పరిశుద్ధులు, వాళ్ళ ప్రార్థన ఎంత విలువైంది. ఒక మాట అప్పచెప్పనంత వరకు ఆ మనిషి అక్కడే కొట్టగలాడు. అప్పచెప్పిన తర్వాత వెళ్ళిపోయి. భక్తులు చెప్పి చెప్పించుకుంటారు, అయ్యా నా పని అయిపోయింది ఇక నన్ను అప్పచెప్పండి అని చెప్పి అప్పచెప్పిన తర్వాత వెళ్ళిపోయారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధులు మోకాళ్ళు నా తండ్రి అంటే ఆగిపోవాల్సిందే. అక్కడ తీసుకెళ్ళడానికి వచ్చిన దూతలు కూడా అంతం చేతులు కట్టుకొని నిలబడాల్సిందే. తీసుకెళ్ళటానికి లేదు ఆగండి అంటే ఆగిపోవాల్సిందే. పాదు ప్రాణం అక్కడ ఆగిపోయింది. ఆ వేదన చూడలేక మనం అప్పచెపితే పోయిద్ది. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? క్లియర్గా అర్థమవుతుందా? అంత పవర్ ఉంటుంది ప్రార్థనలో. మన మోకాళ్ళు ఉనితే ఆయన కృప మేలుకుంటుంది అక్కడ, ఆయన కృప మేలుకుంటుంది. ఆపుతాడు అవసరం. దూతలారా ఆగండి ఆగండి, నా బిడ్డ ఏందో అడుగుతున్నాడు, ఆగండి ఆగండి, నా కుమార్తె ఏడుస్తుంది ఆగండి. ఏమ్మా నాకు ఇంకా ఆశ ఉంది తండ్రి, నా తల్లిని కాపాడు తండ్రి, నా తల్లిని కాపాడుతా. సరే రండి, ఇంకొంతకాలం బ్రతకనేయండి అన్న జవాబులు ఎన్నున్నాయో కూడా లెక్కలేదు. నీ ప్రార్థనకు కూడా అలాంటి జవాబులు వచ్చినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఏం మాట్లాడదాం, నోటిని అదుపులో పెట్టుకొని. ఎన్నోసార్లు చెప్పాను, నా బిడ్డలందరికీ నేర్పుకుంటున్నా ఈ మాటని, నేర్పుకుంటున్నా. నోరమ్మా నోరు జాగ్రత్త, నానా నోరు జాగ్రత్త అయ్యా అని. ఏదైనా సరే మనకు అలివి కాలేదా, మోకాళ్ళు ఉనాలి, నలుగురు కూర్చోవాలి, కుటుంబం మొత్తాన్ని కూర్చోబెట్టాలి. ఇంకా బాధ జటిలమైతే ఉపవాసం పెట్టుకోవాలి, తిండి కూడా పక్కన పెట్టాలి. వండబాకండి ఇంట్లో అన్నాం, కూర్చున్నారండి ప్రార్థనలో. నా తండ్రి తేలుస్తాడు దీని సంగతి ఏదో, నా తండ్రి తేలుస్తాడు దీని సంగతి ఏదో, నా తండ్రి తేలుస్తాడు ఈ సమస్య ఏందో. రండి మొత్తం కూర్చున్నారండి, వండవాకండి ఇంట్లో అన్నాం, అందరం కలిసి కలిసి ప్రార్థన చేద్దాం రండి. జవాబులు పొందానమ్మా, వందల వందల ప్రార్థనలకు, వందల వందలు వందల వందల ప్రార్థనలకు జవాబులు పొందా. వెరైటీ వెరైటీలుగా చేసుకుంటా ప్రార్థన తెలుసా. నాకు బాగా పీడించిన సమస్యలు నేను రాసుకుంటా, నోట్స్లో రాసుకొని తీసుకెళ్ళి ఆయన ముందు పెడతా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. హిజ్కియా తీసుకెళ్ళి పెట్టాడుగా. రబ్షాకే అనేవాడు పలికిన మాటలు ఒక గ్రంథం, ఒక పేపర్లో రాసి, అదే ఒక చర్మపు కాగితంలో రాసి ఆ తాకీదు ఆయన దగ్గరకు పంపిస్తే హిజ్కియా తీసుకెళ్ళి యెహోవా సన్నిధిలో దాన్ని చదువుతాడు. లెటర్ నాకు కాదు ప్రభా నీకు రాశాడని.
ఏమండి, ఇప్పుడు రాజు ప్రత్యర్థి యుద్ధానికి వచ్చినప్పుడు ఈ రాజు తన సైన్యాన్ని వేసుకొని యుద్ధానికి పోవాలి. కానీ వాడేం రాశాడో తెలుసా? ఆకాశపు ఇసుక రేణువులంత సమూహం మాది, మమ్మల్ని ఎవడు ఆపలేడు. మీ దగ్గరకు వచ్చామంటే మీ దేవుడైన యెహోవాయే మాకు అప్పచెప్పాడు. హమాతు దేవతలేమాయను, అర్పాదు దేవతలేమాయను, మీ దేవుడైన యెహోవా కూడా మిమ్మల్ని కాపాడలేడు, మర్యాదగా మాకు లొంగిపోండి అని వాడు మాట్లాడి తాకీదు పంపిస్తే ఆ లెటర్ చూసి హిజ్కియా అద్దుగో వాడు పంపించినటువంటి ఆ తాకీదుని యెహోవా సముఖంలో పోయి చదువుతున్నాడు. దేవా, రబ్షాకే, సన్హెరీబు దాసుడు రబ్షాకే నీకు లెటర్ పంపించాడు, ఇదిగో చూడని పోయి దేవుని సన్నిధిలో పెట్టాడు. వాస్తవంగా రాజు చేయాల్సిందేంటి? యుద్ధం. కానీ హిజ్కియా రాజు చేసిందేంటి? ప్రార్థన. ఏంటి చెప్పండి? ఏంటి ఏంటి? ఎక్కడా? యెహోవా సన్నిధిలోకి వెళ్ళాడు రాసుకొని.
సన్నిధిలోకి వెళ్ళాడు రాసుకొని అవన్నీ తీసుకొని
అవన్నీ తీసుకొని రాసినవి రాయలా, రాసింది ఆల్రెడీ వాడు పంపించాడుగా, అది తీసుకొని పోయాడు. తీసుకొని పోయి ఓపెన్ చేసి ఆయన ముందు పెట్టి ప్రార్థనలో కూర్చున్నాడు. నాకు తెలిసి తన తోటి వాళ్ళు ఏమనుంటారో తెలుసా? మన రాజుకి ఏదో మెంటలెక్కినట్టుంది, ఆడి మీద యుద్ధం చేసి సత్య సత్యం బతికితే బతికం పోరాడాలి, కానీ ఆ లెటర్ తీసుకొని యెహోవా సముఖంలో పోతే ఆయన ఏం చేస్తాడు అంటే ఏం చేస్తాడో తర్వాత మీకే తెలిసిద్ది. ఏ సైన్యాన్ని చూసుకొని వాడు విర్రవీగాడో, ఏ సైన్యాన్ని చూసుకొని వాడు ఓవర్ యాక్షన్ చేశాడో, ఏ బలగాన్ని చూసుకొని వాడు రెచ్చిపోయాడో, మీరు యుద్ధం చేయలేరురా, మీ వల్ల కాదురా అన్నాడుగా, మీ దేవుడు కూడా కాపాడలేడుగా అన్నాడుగా. హిజ్కియా పోయి మందిరంలో కూర్చొని ప్రార్థనలో ఉన్నాడు. అక్కడ యుద్ధం జరుగుతుంది. కానీ ఎవరు చేస్తున్నారో తెలుసా? హిజ్కియా కాదు, హిజ్కియా సైన్యము కాదు. వాడు ఎవరినన్నాడు? యెహోవాను అన్నాడు. సావు మూడోళ్ళు అట్ట మాట్లాడేది ఏమే? అష్షూరు వారి దండుపాళ్యంలోనికి యెహోవా దూత జొరబడి ఒక్క మొత్తు మొత్తితే ఒక రాత్రి తెల్లవారేసరికి ఒక లక్ష ఎనభై ఐదు వేల మంది,
లక్ష ఎనభై ఐదు వేల మంది ఐదు వేల మంది
ఒక లక్ష ఎనభై ఐదు వేల మంది యెహోవా దూత లేచి వెళ్ళి, అదిగో
ఒక లక్ష ఎనభై ఐదు వేల మంది యెహోవా దూత లేచి వెళ్ళి అదిగో
ఏ సైన్యాన్ని చూసుకొని విర్రవీగాడో ఆ సైన్యం మొత్తం అవుట్
అవుట్.
ఇంకెక్కడోడు అక్కడ పోవటమే.
ఎక్కడో అక్కడ పోవటమే.
అంటే నిజంగా నిద్రపోయారు అనుకున్నారు, పోయారు మొత్తానికి.
నిద్రపోయారు అనుకున్నారు, పోయారు మొత్తానికి.
తెల్లవారు లేచి మనం వానికి తాకీదు పంపించాం, హిజ్కియా ఏ జవాబు చెప్పలేదు, ఇక మనం యుద్ధం చేయటమే తరువాయి, లెండిరా పోదాం పండిరా అంటే ప్రతి గుడారంలో శవాలే, ప్రతి గుడారంలో శవాలే. చూడు, చూపిస్తే చూపించి అది కూడా. ఇంకెక్కడున్నాడు? అవుట్. అయితే ఓవర్ యాక్షన్ చేస్తాడు వీడు. ఇంకంతే సంగతులు. అదిగో ఎక్కడోళ్ళు అక్కడ యుద్ధం లేదు, ఏమీ లేదు. మరి ఆయనతో పెట్టుకుంటే అంతే. జీవం గల దేవుడు. చూడండి, దేవుని సన్నిధికి వెళ్ళి మోకాళ్ళు అని చెప్పాలా ఫ్యామిలీకి. అవసరమైతే ఫుడ్ వండడం ఆపేసేయండి, రండి మొత్తం కలిసి ప్రార్థన చేద్దాం. నా దేవుడు కదులుతాడు. మన వల్ల కానిది ఆయన వల్ల, మనం చేయలేనిది ఆయన, మనకు సాధ్యం కానిది నా తండ్రికి సాధ్యమైద్ది.
మనం చేయలేదు ఆయన, మనకు సాధ్యం కానిది నా తండ్రికి సాధ్యమైంది.
రండి ఆయన సముఖంలో మోకాళ్ళు వేద్దాం, రండి ఆయన సన్నిధిలో ప్రార్థన చేద్దాం రండి అని కూర్చో.
రండి ఆయన సముఖంలో మోకాళ్ళు వేద్దాం, రండి ఆయన సన్నిధిలో ప్రార్థన చేద్దాం అని కూర్చో.
నీ దేవుడు ఉన్నవాడా లేనివాడా? ఎంతమంది ఒప్పుకుంటారు? చేతులు ఎత్తండి. నీ దేవుడు సజీవుడా మరణించినోడా? ప్రజెంట్ సజీవుడా మృతి నొంది ఉన్నాడా? సమాధిలో ఉన్నాడా? సమాధి తెరవబడి బయటకు వచ్చి ఉన్నాడా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. బలహీనుడా బలవంతుడా? జ్ఞానవంతుడా జ్ఞానశూన్యుడా? ప్రేమ గలవాడా ప్రేమ లేనివాడా? నిన్ను ప్రేమిస్తున్నాడా లేదా? ఆయన వాక్యాలు నెరవేరుస్తాడా అబద్ధాలా? నమ్మకమేనా విశ్వాసమేనా? అట్లయితే నువ్వు చేయాల్సిన పని అదే. నా కృప నిన్ను విడువదంటివే, నా కృప నీకు చాలునంటివే, నాకేమి కొదువా. నా కృప నిన్ను విడువదంటివే, నా కృప నీకు చాలునంటివే, నాకేమి కొదువా. స్తుతికి పాత్రుడా స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయగీతమే పాడేదా, జయగీతమే పాడేదా, జయగీతమే పాడేదా, జయగీతమే పాడేదా. ఆమేన్.
ఓకేనా? అంశం విలువైంది, పాయింట్ విలువైంది, మీకు ఉపయోగపడదు. అందుకని ఇక్కడ స్టాండ్ వేసా. ఇప్పుడు స్టాండ్ తీస్తున్నా, ముందుకెళ్తున్నా. ఇక దేవునికి స్తోత్రం. నేను చెప్పిన మాటలు సీరియస్గా తీసుకుంటారా? ఇట్టిని వదిలిపెడితే మీ కర్మ, నాకు సంబంధం లేదు. నేను ఎట్లా బయటపడతారో చెప్పా. అయినా సరే కొంతమంది బాగా విన్నట్టుగానే ఉంటారు కానీ ఫాలో అవరు. అవనప్పుడు చేసేది మోస్తారు, నేను చెప్పినట్టు వింటే దించుకుంటారు బరువు, బయటపడతారు. ఎందుకంటే చాలా కార్యాలు చూశాను, అనుభవించాను. అనుభవం లేకుండా నేను చెప్పట్లా, సాక్ష్యం కూడా చూపించాను. అన్ని ఆసుపత్రులు తిరిగి లేని సమాధానం దేవుని సన్నిధిలో దొరికింది. ఇంకేం కావాలి? ఇంకెన్ని చెప్పాలి? రైట్. ఫస్ట్ వ్యర్థము కాకుండా మన భక్తి నిలవాలి అంటే నోటికి కళ్ళెం పెట్టుకోవాలి, నోటిని ఎలా ఉపయోగించాలో తెలుసుకోవాలి. అయిపోయింది. రెండవది, పవిత్రమును నిష్కళంకమైన భక్తి ఏమిటంటే దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుట, ఇహలోక మాలిన్యము తనకంటకుండా చూసుకొనుట. ఇది రెండవది. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా, నిష్కళంకమైన భక్తి అన్నాడంటే కళంకంతో ఉన్న భక్తి కూడా ఉందన్నమాట. కొంతమంది భక్తి కళంకంతో ఉందట. ఎలా కళంకమైందో, ఎలా కళంకమైందంటే ఆ భక్తిలో ప్రేమ లేదు. ఆ భక్తిలో ఏమి లేదు? ప్రేమ లేదు. రెండవది పవిత్రత లేదు. ప్రేమ, దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుట, ఇహలోక మాలిన్యము తన కంటకుండా పవిత్రముగా తన్ను తాను కాపాడుకొనుట. ఇది నిష్కళంకమైన భక్తి. ఈ రెండు విషయాల్లో బ్యాలెన్స్ మిస్ అయ్యి నేను భక్తి గలవాణ్ణి అనుకుంటే మోసపుచ్చుకున్నట్టే. స్తోత్రం, హల్లెలూయా.